మార్కాపురం మండలం చింతకుంట శ్రీ తాళ్లపల్లి ఎల్లమ్మ తల్లి కొలుపుల మహోత్సవాన్ని వైభవంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా శుక్రవారం జలదికి పోవటం, శనివారం బాలదాసుల బంతి, కంకణాల పాలవెల్లి, ఆదివారం మైల తుడుపులు, సోమవారం ఆలయంలోకి తాళ్లపల్లి యాలమ్మ ఆహ్వానం, మంగళవారం అమ్మవారి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. స్థానిక భక్తులు విశేషంగా పాల్గొని దైవ దర్శనం గావించారు.
బండి తాళం ఆడుంది బండి.
అల్లా పై కోమ పోయి చింత రేయ్ మనకి
ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా
ఈరోజు జరిగే కార్యక్రమంలో భాగంగా
మీరు చెప్పండి.
తాళ్ళపల్లి వారి విలవేల్పోయినటువంటి
తాళపల వారి ఇరవై
ఆ యొక్క ఎల్ల ముందు నా పేరు బైరపోగు వెంకటస్వామి, మాది ఎర్రగొండపాలెం మండలము, బోయలపల్లి గ్రామం. నేను మాత్రము ఈ యొక్క మార్కాపురం మండలము చింతగుంట్ల గ్రామము తాళ్ళపల్లి ఎల్లమ్మ గుడి కొలుపులకు వచ్చేసినటువంటి బయళ్ళ వాళ్ళం మేము. తాళ్ళపల్లి ఎల్లమ్మ విచ్చేటువంటి భక్తులలో కుటుంబ సభ్యులు తూమాటి వారు, పోలిశెట్టి వారు, చందలూరి వారు, పొదిలి వారు, వీరి యొక్క నలుగురు కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు.
రెండవ రోజు కార్యక్రమం ఇది. మొదటి రోజు జల్దీకి వెళ్ళాము, అక్కడ కృష్ణానదిలో స్నానం చేపించుకొచ్చి అమ్మవారిని ఉయ్యాలు వేసాం నిన్నటి జరిగిన కార్యక్రమంలో. ఈ రోజు మాత్రము ఇంటి ఆడపిల్లల చేత తలా ఒక జలబింద నీళ్ళు తీసుకొని ఈ బంగారు పుట్ట వద్దకు వచ్చి జలాభిషేకంతో ఈ యొక్క బంగారు పుట్టను అభిషేకించున్నాం. ఈ కార్యక్రమం ఎందుకు నిమిత్తార్థం చేస్తున్నామంటే ఆ యొక్క మహాతల్లి ఆనాడు త్రేతాయుగమందున ఆ బంగారు పుట్టలో పంచవన్నెల బంగారు రామచిలుక అవతారం ఎత్తి ఆ యొక్క దండగిరి రాజు వరకుమార్తె జన్మించారు. కాబట్టి ఈ యొక్క బంగారు పుట్టను మాత్రం తీసుకెళ్లి ఈ కొలుపులో భాగముగా ఆ యొక్క గుడిలో సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం ఈ యొక్క కుటుంబ సభ్యులకు ఉంటుందని, అదీను కాక ఈ బంగారు పుట్టకు పాలు, నేయి, సలిబిండి, సద్దనాల పాలు ఇటువంటి అభిషేకాలతో సమర్పిస్తే ఈ యొక్క ఇలగాపులందరికీ ఆయువు, ఆరోగ్యము, క్షేమము, అభివృద్ధి, ఈ గ్రహ దోషాలు అనేటువంటివి తొలగి.